ఆయన్ని చూసే దినముంది, ఆ దినం ఆయన్ని చూస్తారు, ఆయన దర్శనం అవుతుంది. వుజూహు యౌమైదిన్ నాజిరా ఇలా రబ్బియా నాజిరా, సూర ఖియామాలో అల్లాహ్ అంటున్నాడు, ఆ రోజు చాలామంది యొక్క ముఖాలు ప్రకాశవంతంగా ఉంటాయి, వారు తమ ప్రభువుని చూస్తారు, అల్లాహ్ను చూస్తారు. చూసిన తర్వాత ఏం చేస్తారు? ఎవరైనా వెంటనే సజ్దాలో పడతారు. కానీ కొంతమంది సాష్టాంగ నమస్కారం చేయలే చేయలేకపోతారు, బోర్లా పడిపోతారు. వఖద్ కాను యుద్ఔన ఇలా సుజూది, సాష్టాంగ నమస్కారం కొరకు పిలుపు వచ్చేటప్పుడు వారు సాష్టాంగ నమస్కారం కోసం వెళ్ళేవారు కాదు. అంటే సజ్దా కోసం పిలుపు అంటే ఏంటండి? ఏ పిలుపు అది? నమాజ్కి కదా, అజా ఇస్తారు కదా, ఆ అజా యొక్క పిలుపు గురించి ఇక్కడ ఆయతలో వస్తుంది. సాష్టాంగ నమస్కారం కోసం పిలుపు ఇచ్చేటప్పుడు మేము సాష్టాంగ నమస్కారం కోసం వెళ్ళేవారం కాదు, కాబట్టి ఈరోజు మేము ఇక్కడ సజ్దా చేయలేకపోయాం. వారిని కూడా తలకిరిందులు చేసి ఈడ్చుకుంటూ వెళ్ళి నరకంలో విసిరివేయండి అంటారు అల్లాహ్ సుబ్హానహు.